హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ ఈజీగా మటన్ పికిల్ చేసుకుందాం. అదేనండి, మాటన్ పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన కొలతల్లో, నేను చెప్పిన క్వాంటిటీతో చేస్తే చాలా బాగా వస్తుంది. నేను దీనికి మటన్ తీసుకున్నాను. దీన్ని ఒక 3-4 సార్లు శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు నచ్చిన కొలతల్లో తీసుకోండి. శుభ్రం చేసుకొని పెట్టుకున్న మటన్ ముక్కల్ని ఒక కుక్కర్లో వేసుకుందాము. మీరు వాటర్తో అయినా వేసుకోవచ్చు, వాటర్ లేకుండా అయినా వేసుకోవచ్చు. నేను వాటర్ని తీసేసి ఓన్లీ పీసెస్ని ఇందులో వేసుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, మరొక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకొని కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టి దీన్ని ఉడికించాలి. 6 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే ముక్కలు అనేవి మెత్తగా ఉడికి నీరంతా బయటకు వస్తుంది. తర్వాత మూత తీసి నీరు ఇంకిపోయేంత వరకు మనం మటన్ని ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో 1 ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 6 ఇలాచీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు వేసి ఫ్రై చేయాలి. వన్స్ ధనియాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను మెంతులు ఇంకా జీరా లాస్ట్లో వేసుకున్నాను. ముందే వేసుకుంటే బాగా ఫ్రై అయిపోయి అవి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉండి పౌడర్ అనేది చేదుగా అయిపోతుంది. సో పౌడర్ అనేది చేదుగా ఉండకూడదంటే ముందే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. అదే కడాయిలో 400 ml oil వేసుకోవాలి. కేజీ అయితే 400 ml, KG పావు అయితే 550 ml వేసుకోవాలి. తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని వేడి నూనెలో వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. మీద తేమ అనేది మొత్తం ఇంకిపోయి మటన్ మీద బ్రౌన్ కలర్ లేయర్ వచ్చేంత వరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్క ఎంత బాగా ఫ్రై అయితే మన పచ్చడి అంత బాగా ఉంటుంది. ముక్క అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మెత్తగా ఉంటే మటన్ పికిల్ అనేది టేస్ట్ ఉండదు. గట్టిగా ఉంటే మనము ఇది ఊరబెట్టిన తర్వాత మరీ గట్టిగా అయిపోయి రాయిలాగా తినడానికి ఇష్టపడరు. సో అటు ఇటు కాకుండా ఒక బ్రౌన్ లేయర్ అనేది వచ్చిన వెంటనే మనము ఆపేయాలి. నేను చూపించిన విధంగా దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేయాలి. కలపకపోతే అడుగు అంటేస్తుంది. సో మటన్ ముక్కలు అనేవి ఇలాగా పట్టుకుంటే విరిగిపోయేంత వరకు ఉడికించాలి.
వన్స్ ఉడికిపోయిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ మనము ఒక ప్లేట్లో వేసుకోవాలి. సో ఈ విధంగా ఉడికించాలి. అదే నూనెలో మనం 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. నేను చూపించిన విధంగా దీన్ని చుట్టూ కలుపుకోవాలి, లేకపోతే ఇది కూడా అడుగు అంటేస్తుంది. వన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గుప్పెడు కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ తెల్ల ఉల్లిపాయలు వేసుకొని మనము సిమ్లో పెట్టి ఫ్రై చేసి ఒక నిమిషం తర్వాత మనము గ్యాస్ని ఆఫ్ చేసేయాలి. సో that ఆ వేడితోనే ఇవన్నీ బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. మీకు కావాలంటే గడ్డ ఉప్పు ఎండబెట్టుకొని పౌడర్ చేసి వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. 40 గ్రాములు కారం వేసుకోవాలి. ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుపొడి పౌడర్ వేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఇది చల్లారిపోయిన తర్వాత 3 నిమ్మకాయలు పిండుకొని ఇందులో వేసి కలుపుకొని వేడి వేడి అన్నంలో దీన్ని కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.